అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. 3 రోజుల క్రితం హిందూ సమాజానికి, ఆర్యవైశ్యులకు జరిగిన సంఘటన సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితి ఉందని భావించి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, భారతీయ జనతా పార్టీ మరియు మా ఆర్యవైశ్య సంఘాల నాయకులందరూ కూడా ఈరోజు వచ్చి ఆ సంఘటనను ఖండించడం మేము welcome చేస్తున్నాము. ఎందుకంటే హిందూ సమాజంలో ఇలాంటివి జరిగితే మేమున్నాము అంటూ ముందుకు వచ్చిన వారిని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు జరిగిన చర్యలు మరియు వారి విపరీత ప్రవర్తన గురించి కూడా వారికి పలువురు ఫిర్యాదు చేయడం జరిగింది. వారు కూడా మా దృష్టికి ఈ విషయాలన్నీ తెలుసు, ఈ విషయంలో తగిన చర్యలు తీసుకొని హిందూ సమాజం పట్ల వారు చేసిన చర్యను ఖండిస్తున్నాము. ఈ యొక్క విషయంలో తగిన చర్యలు తీసుకొని హిందూ సమాజ గౌరవాన్ని కాపాడుతామని తెలియజేశారు. వారికి సభాముఖంగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మొన్న ఆదివారం ఆర్యవైశ్య సంఘం అమ్మవారి దేవాలయం ముందు కొందరు వ్యక్తులు వచ్చేసి కొద్దిగా అలజడి చేసి ఆ దేవాలయంలో ప్రాంగణంలో పద్ధతి లేకోకుండా ప్రవర్తించడం జరిగింది. ఆ విషయాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. అట్లాంటివి రిపీట్ కాకోకుండా చూస్తాం. ఆర్యవైశ్య సంఘము, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇన్ని ఒకే ఒక జాతీయవాదం, దేశభక్తి కలిగిన సంస్థలు. మా అందరికీ ఎటువంటి పురపక్షాలు కానీ లేకపోతే అభిప్రాయ భేదాలు కానీ ఏమాత్రం లేవు. ఒకరు ఇద్దరు ఒక ఆకతాయి వ్యక్తులు చేసిన ఘటనకి ఒక సంస్థకి ఆపాదించడము అట్లాంటివి ఏం జరగవు. కాబట్టి తప్పకుండా ఇట్లాంటివి పునరావృతం కాకుండా ఆ రోజు తప్పు చేసిన వాళ్ళు పైన తప్పకుండా చర్య తీసుకొని ఇంకొకసారి రిపీట్ కాకుండా వారికి కూడా తగిన విషయంలో బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.